ధ్యానించేదెట్లు? మహర్షి: ధ్యానమంటే ఏమి? దాని సామాన్య అర్థం ఒక ఆలోచన మీద మనస్సును ఏకాగ్రం చేయడం. ఆ సమయంలో ఇతర ఆలోచనలన్నీ పక్కకు పెట్టేయాలి. ఆ ఒక్క ఆలోచన కూడా యుక్త సమయంలో తొలగిపోవాలి. ఆలోచనలు లేని చైతన్యమే గమ్యం.
చాలా చక్కగా చెప్పాడు స్వామి. ధ్యానించేదెట్లు, ధ్యానం అంటే ఏమి అని అడిగాడు మళ్ళీ ఆయన. దాని సామాన్య అర్థం ఒక ఆలోచన మీద మనసును ఏకాగ్రం చేయడం. ఇదండి ధ్యానం, అంతేనండి. అంతే. ఒకే ఆలోచన మీద మనసును ఏకాగ్రం చేయడమే ధ్యానం. కాకుంటే మనకు ఆ మోటివేషన్ కలిగించడానికి, ఆ ఆలోచన కలిగించడానికి ఒక రూమ్ అని, ఆడ ఆహ్లాదకరమైన వాతావరణం అని, ఆడ ఏదో ఒక నిగ్రహం కోసం ఒక లైట్ అని, ఇలాంటివి మనం సమకూర్చుకుంటాం. అవన్నీ ఇతరములే. వాస్తవానికి నిజమైన ధ్యానానికి అవి అవసరమే లేవు. అయితే ఇక్కడ ఆ సమయంలో ఇతర ఆలోచనలన్నీ పక్కకు పెట్టివేయాలి. ఆటోమేటిక్గా నీ ఒక ఆలోచన మీదనే ఉంటే పక్కన వచ్చేటువంటి ఆలోచనలన్నీ పక్కకి వెళ్తూ ఉంటాయి. నువ్వు పెట్టబలేదు, ఏనన్నా నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు, వెళ్తాయి. కానీ సాధనలో ఒకవేళ అలా వస్తే వాటన్నిటినీ పక్కకు దోసి ఒకే ఆలోచన మీద మనసు పెట్టాలి. దీన్ని ధ్యానం అంటారు. అయితే జ్ఞానయోగ సాధనలో ఇలాంటి ధ్యానం ఉండదు. అంత చేయాల్సిన అవసరం, నీ విచారణ చేసే కొంది నీ మనసే నిలిచిపోతుంటుంది. ఏనన్నా ఆ ఒక్క ఆలోచన కూడా యుక్త సమయంలో తొలగిపోవాలి. ఆ సమయం వచ్చేటప్పటికి, నీ ఒక సమయంకి వచ్చేటప్పటికి ఆ యుక్త సమయం, ఆ సమయంలో ఆ ఒక్కటి కూడా ఉండదు. ఎంత గొప్ప గంభీరమైనటువంటి విషయం ఇది. ఒకదాని మీదనే మనసు పెట్టుకుంటూ వస్తాం, చివరకు ఆ ఒక్క ఆలోచన కూడా డిసప్పియర్. ఎంత గొప్ప విషయం చూసారా? అది నిజమైన ధ్యానం. దాన్ని జ్ఞానయోగ సాధనలో మూడవది శ్రవణం, మననం, నిధిధ్యాసన. ఆ నిధిధ్యాసన పేరే ధ్యానం. ఇతర యోగాలలో దాని పేరు ధ్యానమని, ఈ జ్ఞాన విచారణలో ధ్యాన పేరు నిధిధ్యాసన. అంటే ఒకే అంశంలో అలా ధ్యాస పెట్టి ఉండడం, ఉండగా ఉండగా అది కూడా కనబడకుండా పోతుంది. దాని పేరే ఏకాగ్రం. ఏకాగ్రాన్ని బలవంతంగా చేయరాదు.
సాధన తప్పది. చాలామంది అంటుంటారు, ఇలా కూర్చుంటాం, మనసు ఎక్కడెక్కడికో పోతుంటుంది, బలవంతంగా దాన్ని కొట్టి రే రా, ఏడ కనిపిస్తే నేను పట్టుకొని వస్తావు, దాన్ని ఈడ్చుకొని వచ్చి పెట్టి కూర్చో ఇక్కడే. ఇది భయంకరమైన సాధన, ఇది తప్పు. అలాంటి సాధన పనికి రాదు, చేయరాదు, తప్పది. Okay right. ఇంకొకటి హఠయోగ సాధన ఉంది, దాని మీద నమ్మి చాలామంది చచ్చిపోయారు. ఆ గురువులు ఉంటారు, నాయనా నువ్వు గాలిలోనే ఎగరతావా, ఏమన్నా కావాలన్నా? అబ్బా, గాలిలో ఎగరతానా? గాలిలో ఎగరాలంటే 2500 రూపాయలు ఇస్తే, లేదంటే 5-4 వేల రూపాయలు పెట్టుకుంటే తిరుపతిలో ఎక్కచ్చు, విజయవాడలో దిగచ్చు. గాలిలో ఎగిరేది అది చాలా. అయినా వీటిలో పడతారు మానవుడు, వీటిలో పడిపోతారు. లేకపోతే ఏందండి అంటే, వేరే వాడు బంగారు తెచ్చిస్తాడు, నువ్వు కొట్టేస్తావా? వాడికాడ నిధి లభించిందంట, దాన్ని అమ్ముకోలేడంట, ఈడి దగ్గరికే వచ్చాడంట. ఓ, మీరు నమ్మరు, నేను అటువంటి వ్యాపారం చేసేవాడు ఒకడు ఉన్నాడు ఎయిర్పోర్ట్లో, వాడిని అడిగినా నేను, అది ఎట్లా చేస్తారా? భలే ప్రశ్న వేసినావు మామ, మేము చెప్పకూడదు, మా బ్రతుకు జీవనం అది. వాడు దానిలో ఈ చేసేవాడు సామాన్యులు కాదు వాళ్ళు. వాళ్ళు గిల్టీ నగను తయారు చేసుకుంటారంట వాళ్ళు. భాస్కర్ బాగా తెలుసుంటుంది. దానిలో ఎక్కడో ఒక అంత బంగారుది దానిలో ఇరుక్కుపోయేటట్టుగా సెట్ చేస్తారంట. అది మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, బంగారు అంటే ఆశ ఉంటుందా మా అన్నా, ఎవరు చెప్పబాకనా, మేము పలానా దగ్గర లోడాము చేస్తాం, బాగా లభించింది, అది ఎక్కడ అమ్ముకోలేము, బయటపడిపోతాం, నీలాంటి వాళ్ళైతే దాన్ని కొంచెం మమ్మల్ని కూడా గట్టెక్కిస్తారు, ఊరికే వద్దనా మేము టెస్ట్ చేసుకున్నాం ముందుగా, నువ్వు టెస్ట్ చేసుకుని మళ్ళీ చేయి, మళ్ళీ నేను ఇస్తే అని వాళ్ళు టెక్నిక్గా కొడతా ఉంటారు. దాన్ని ఎత్తుకుని ఏదో కొట్టినట్టు కొట్టినట్టు తడతారంట. దాన్ని అది కనిపించినది కదా, అది ఎగిరి పడుతుంది, దాన్ని పోయి టెస్ట్ చేసుకురాబా, అది బంగారే, ఇది వీడి దగ్గర ఉంటుందంట, స్వచ్ఛం బంగారే. భాస్కర్ కాదు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అయినా ఏం కనుక్కుంటే బంగారే, వీడు నేరుగా ఎత్తుకుంటే. ఇది ఇవన్నీ మోసాలండి. ఇవి అన్నీ నేనేదో చెప్తున్నాను కానీ మీకు అన్నీ తెలిసిన విషయాలే కదా. అంటే ఇది ఎందుకు చెప్పానంటే సరే అది మనకు పర్లేదు. మనం హఠయోగ సాధన, ఈ హఠయోగ సాధనను నమ్మవద్దు. ఈ హఠయోగ సాధనలో వాళ్ళు దేహాన్ని ప్రాణాన్ని హింసిస్తారు, కొట్టుకుంటారు. మనసుని ఏ నాలుక అనుకోండి, ఉన్నట్టుండి ఏదో తినాలనిపించింది అంతే, ఆ నాలుకను ఈ ఊదొత్తు పొలంలో ఏ వెలిగించి ఆ నాలుక మీద వాతలు పెట్టేది.
ఒరే మూర్ఖుడా, అడిగింది నాలుక మనసా? మనసుకు వాత పెట్టరా అని వాళ్ళు చెప్తా ఉంటే ఈడు నాలుగుకు వాత పెడతాడు. ఏమన్నా ఉందా? కాబట్టి ఈ హఠయోగ సాధన, ఈ సాధనలో అంతా కూడా ఆ అసలైనటువంటి వస్తువుకి, అసలైనటువంటి జబ్బుకి మందు వేయకుండా కొసకేస్తున్నాం, అది జరగదు. అందుకని ఈయన ఏం చెప్పాడంటే, నాయనా ఒకే ఆలోచన ఉండడానికి ప్రయత్నించు. అంటే మనం చేసేటువంటి ధ్యానం సపరేట్, ఇప్పుడు మనం చేస్తూ ఉంటాం చూడండి, అది సాక్షితో కూడినటువంటి సాధన, ఆ ధ్యానం. అలా గమనిస్తూ ఉండడం, గమనిస్తూ ఉండడం అనేది చాలు. ఎందుకనగా ఆ సాక్షిగా ఒకడు దాన్ని చూస్తూనే ఉన్నాడు, ఆ మనసు వెళ్ళేటువంటి చోటును గమనిస్తున్నాడు, ఇది చాలు. రాను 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 ఆ ఒకటి కూడా డిసప్పేర్ అయిపోయి ఎలా ఉండాలో అలానే ఉండిపోతాం. నిర్వికల్ప నిరాకార నిరంజన ఆకాశములాగానే ఉంటాం. ఆ స్థితే అసలైనటువంటి స్థితి, సమాధి స్థితి. అది మనం నిద్రలో కూడా పొందుతున్నాం. ప్రతి మానవుడు నిద్రలో అనుభవమే అది. బట్ అది ఎరుకులోనే చేయడం, ఎరుకులో కలగడం అనేది సమాధి నిష్ఠ అంటారు. వస్తారు, ప్రతి ఒక్కరికి ఆ స్థితి వస్తుంది. రాలేదే, మనకి ఎన్ని భంగంగా ఉందే, నా మనసు పరిగెడతా ఉందే, చాలా పొరపాటు, అలా అనుకోనే వద్దు, అలా అనుకోనే వద్దు. మనసు పోతుంటుంది, గమనించండి చాలు. ఎప్పుడైతే మనసును గమనించారో ఆటోమేటిక్గా అది ఒక ఆలోచన మీద ఉన్నట్టే లెక్క. కాబట్టి మనసు చాలా పరిపరి విధాలుగా పరిగెడుతున్నది అని ఆందోళన పడబలేదు. ఇలాంటి బుక్కులు చదవండి, వినండి, ఆ విచారణ చేయండి. మనస్సు వేగం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, మనోవేగం తగ్గిపోతుందండి. దాని గురించి ఏం పెద్దగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆలోచన లేని చైతన్యమే.